పెన్షన్ల పంపిణీలో మనం చూసుకున్నట్లయితే గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెన్షన్లో సర్వే చేసిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు ఈ నెల కూడా తొలగించలేదన్నమాట. ఆ నెల ఈ నెల కూడా తొలగించకుండా ప్రజెంట్ అయితే ఈరోజు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో భాగంగా దివ్యాంగులకు సంబంధించి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సర్వే అయితే చేయడం జరిగింది. అంటే మళ్ళీ వైకల్య నిర్ధారణ అయితే చేయడం జరిగింది, అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కొంతమంది అయితే వైకల్యం తక్కువ ఉంది, అయినా సరే వారికి ఈ నెల కూడా పెన్షన్లు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దాంతోపాటు మరికొన్ని కొత్త పెన్షన్లు 1,20,000కు సంబంధించి కొత్త పెన్షన్లు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మొత్తంగా కొత్త పెన్షన్లు ఇస్తూ పాత పెన్షన్లు తొలగించకుండా ఈ నెల అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. సో గుడ్ న్యూస్, ఆల్రెడీ పెన్షన్ల పంపిణీ అయితే ముమ్మరంగా జరుగుతూ ఉంది. చాలా మట్టుకు పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా చాలామందికి పెన్షన్లు అయితే ఇవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా సాయంత్రం కల్లా కంప్లీట్ అయితే చేయాలని చెప్పేసి భావిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో మొత్తం మీద చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి ఈ నెల కూడా గట్టెక్కడం అయితే జరిగింది. ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరికీ కూడా తొలగించలేదన్నమాట. ఈ నెల కూడా తొలగించకపోవడంతో ఊపిరి అయితే పీల్చుకున్నారు. వచ్చే నెలలో మాత్రం ఖచ్చితంగా వారి పేర్లు అయితే ఉండవని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ఎన్టీఆర్ పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం రాగానే వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను.